ప్రతి ఒక్కరికి ఏదో ఆలోచన, ఎదగాలని, ఎదుట మనిషి తొక్కేయాలని ఆలోచన, డబ్బు ఎలా సంపాదించాలని, సంపాదించిన డబ్బు ఎక్కడ దాచాలని ఆలోచన, పెళ్లి కోసం, పెళ్లి కాగానే పిల్లల కోసం, పెళ్ళాం తెచ్చే కట్నం కోసం, కట్నం తేలేదనే ఆలోచన, కొన్ని రోజులు ఆగితే ఇంతకన్నా ఎక్కువ కట్నం వచ్చేదని ఆలోచన, భార్య ఎవరితో మాట్లాడుతుందని భార్యపై ఎప్పుడూ అనుమానపు ఆలోచన, పిల్లలు పుట్టగానే పేర్లు పెట్టడానికి, బారసాలకు బారసాలకు పెట్టే ఖర్చులకు ఆలోచన, ఏ స్కూల్లో చేర్పించాలో, ఎలా చదువుతాడో, ఎంత డబ్బు కట్టాలో, పిల్లలు ఎదుగుతుంటే ఎంత ఖర్చు అవుతుందని డబ్బు గురించి ఆలోచన, ఉన్నత చదువుల కోసం, చదివిన చదువుకి తగిన ఉద్యోగం కోసం, వచ్చిన ఉద్యోగంలో ఎలా ఎదగాలో, ఈ ఉద్యోగం ద్వారా డబ్బు ఎలా సంపాదించాలో ఆలోచన, ఉద్యోగం చేస్తూ ఎక్కువ జీతం ఇచ్చే ఉద్యోగం కోసం ఆలోచన, రాజకీయాల్లో ఎదగాలని, సీటు వస్తుందో రాదో, పదవి వచ్చినా ఎన్ని రోజులు ఉంటుందో లేక ఊడిపోతుందో ఆలోచన, పెట్టిన డబ్బులు వస్తాయో రావో, ఇలా ప్రతిక్షణం ఆలోచనతో మనిషి అతలాకుతలం అవుతున్నాడు. జీవితం అంటే ఇదే అని రాబో తరాలు సతమతమవుతున్నారు. జీవితంలో ఆలోచన ఉండాలి, కానీ జీవితమే ఆలోచన కాకూడదు. ఆలోచన ఎక్కువైతే తల ఏడెక్కుతుంది, జుట్టు ఊడిపోతుంది, టెన్షన్ పెరుగుతుంది, గుండె ఎక్కువ కొట్టుకుంటుంది, ఎప్పుడో ఒక రోజున పుట్టుక్కున ఆగిపోతుంది. మన దరిద్రం ఏమిటంటే కొడుకులు వస్తారో రారో, వచ్చినా కొడుకులు శవం ముందు ఆస్తి కోసం గొడవలు పడతారేమో, తల కొరివి పెడతారో లేదో, గ్రాండుగా దినకర్మలు చేస్తారో లేదో, కలిసి ఉంటారో విడిపోతారో ఆలోచన. చనిపోయాక స్వర్గానికి వెళుతామో నరకానికి పోతామో, నరకానికి పోయినాక నూనెలో ఏంచుతారో రంపాలతో కోస్తారో ఆలోచన. స్వర్గం పోతే రంభ మాట్లాడుతుందా, ఊర్వశి చూస్తుందా, మేనక ముద్దెడుతుందా, తిలోత్తమ స్నానం చేయిస్తుందా ఆలోచన. ఒకటి కాదు, పుట్టుక నుండి సావు వరకు, సావు నుండి మరలా పుట్టుక వరకు ఆలోచన. ఇదే జీవితం అనుకుంటున్నారు కొందరు. జీవితం అంటే ఆలోచన కాదు, ఆత్మ సంతృప్తి. సంతృప్తి ఉంటే జీవితంలో ఆలోచన ఉండదు. ఆలోచనే జీవితం కాదు.